ఇరవై ఒక్క ఏళ్ళుగా ఊపిరితిత్తుల్లో పెన్ను క్యాప్, కొన్నాళ్ళుగా దగ్గు, బరువు బరువు తగ్గుదల. రోగి సిటీ స్కాన్ రిపోర్ట్ చూసి కణతిగా భావించిన వైద్యులు నిమ్స్లో శస్త్రచికిత్స చేసి తొలగింపు.
ఓకే,
పద్నాలుగు పేజీలు.
పద్నాలుగు పేజా. క్యాబు పన్నెండు సంవత్సరాల కిందనా?
పద్నాలుగు పద్నాలుగు సంవత్సరం.
పద్నాలుగు పేజీ
ఇరవై ఒక్క ఏళ్ళుగా ఇరవై ఒక్క ఏళ్ళుగా
ఇరవై ఒక్క ఏళ్ళు కన్నా. క్యాప్ ఎప్పుడో చిన్నప్పుడు మింగిండట.
కాదు, గప్ప నుంచి ఇప్పటిదాకా అది కడుపులో
ఆ క్యాపు పోయి దేంట్లో పోయింది?
ఊపిరితిత్తులో
ఊపిరితిత్తులో పోయింది. దానివల్ల బరువు తగ్గుతుండట, దగ్గు వస్తుందట. దాన్ని స్కానింగ్ తీస్తే బయటపడ్డది. దానికి సంబంధించిన వార్త ఒకసారి ఇగో చూడొచ్చు. ఇగో ఈ స్కేల్ ఇది క్యాపే, నాకు తెలిసి చిన్న క్యాప్ అనుకుంటా.
పెన్ను క్యాపేనా అది?
ఎంత ఉంది నాకు తెలిసి చిన్నది, ఇది చిన్నగా ఉంటుంది.
బ్యాక్ సైడ్ క్యాప్ ఇది. బ్యాక్ సైడ్ పెన్నుకు బ్యాక్ సైడ్ క్యాప్.
మొత్తం క్యాప్ ఇట్లా పెట్టేది కాదు, మీకు చూపిస్తా.
ఓ పెన్ను
ఇగో ఇగో ఈ క్యాప్ కాదు, ఇట్లాంటి క్యాప్ కాదు, నాకు తెలిసి ఏదో చిన్నగా పైన ఇట్లా ఉంటుంది, చిన్నగా ఇంత ఇంత ఏదో ఉంటుంది ఇంత, అది మింగేసి ఉంటారు అన్నట్టు.
ఇది బ్యాక్ సైడ్ది.
అయితే ఎంత నాకు తెలిసి ఒక సెంటీమీటర్ ఉన్నట్టుంది కదా,
సెంటీమీటర్.
జీరో టు సెంటీమీటర్ ఉన్నట్టుంది. ఇరవై ఒకటేళ్ళుగా ఊపిరితిత్తులో పెన్ క్యాప్, యువకుడికి కొన్నాళ్ళుగా తీవ్ర దగ్గు, బరువు తగ్గుదల, సిటీ స్కాన్ రిపోర్ట్ చూసి కణితి అనుకున్నారట. ఏదో చిన్న కణితి దాంట్లో ఉంది ఊపిరితిత్తులో అనుకున్నారట. అయితే దాన్ని ఆపరేషన్ తీసే తీసేసిర్రు. కొంత దెబ్బతిన్న ఊపిరితిత్తులు మందులతో స్వస్థత వివరాలు వెల్లడించిన కిమ్స్ అట. ఇట్లా
ఇరవై ఒక్క ఏళ్ళు అంటే ఆయన ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ పోయినప్పుడు మింగినట్టుడు,
బడి పోయేటప్పుడు ఏదో మంచి చాక్లెట్ బిస్కెట్ అనుకొని మింగినట్టుండు.
అట్లా మింగినట్టుడు. అది దబ్బులో లోపడి ఆయన చెప్పరాక ఊపిరితిత్తులో పోయింది అది.
అది పోయేది కడుపులోకి పోలే, మళ్ళా డైరెక్ట్ ఊపిరితిత్తులోకి పోయింది అన్నట్టు. ఊపిరితిత్తులోకి పోయి అది స్కాన్ తీస్తే మొన్న బయట పడ్డది. ఇగో చిన్న ఈడ ఇచ్చేది చూడు, బాధితుడు ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు అట.
ఐదేళ్ళ వయసు ఉన్నప్పుడు
అంటే ఇరవై ఒకటి ఐదు ఇరవై ఆరు, ఇప్పుడు ఇరవై ఆరు ఏళ్ళు ఉంటాడు ఆయన.
అయ్యో ఫస్ట్ క్లాస్.
ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు పెన్ క్యాప్ను నోట్లో పెట్టుకొని ఆడుకుంటుండగా అది గొంతులోంచి లోపలి జారిపోయినట్టు కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఆ మర్నాడు వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే పరీక్షించిన వైద్యులు కడుపులో ఏమీ లేదని, మలంతో పాటు క్యాప్ వెళ్ళిపోయి ఉంటుందని చెప్పారని వెల్లడించారు. తర్వాత ఎలాంటి సమస్య లేకపోవడంతో ఆ విషయాన్ని మర్చిపోయినట్టు చెప్పారు. అంటే ఇరవై ఒక్క ఏళ్ళుగా ఆ పెన్ క్యాప్ ఊపిరితిత్తులోనే ఉండిపోయిందన్నమాట. ఏళ్ళుగా పెన్ క్యాప్ ఉండడంతో యువకుడి ఊపిరితిత్తులు కొంత దెబ్బతిన్నాయని వైద్యులు చెప్పారు. యాంటీబయాటిక్స్ వాడడంతో యువకుడు కోలుకున్నాడని వెల్లడించారు. సమస్య గుర్తించకపోతే ఊపిరితిత్తులు పూర్తిగా పాడైపోయేవని, అదృష్టవశాత్తు ముందే గుర్తించడంతో క్యాప్ను తొలగించి మందులతో సమస్యను సరిచేయగలమని వివరించారట. మొత్తం మీద చిన్నపిల్లలు ఆడుకుంటప్పుడు వాళ్ళు చాక్ పీసులు, బల్పాలు, ఇప్పుడు బల్పాలు ఎవరు రాసలేరు.
రాసరే.
చిన్నప్పుడు బల్పాలు ఉండే, ఆ బల్పం రాసుడి కంటే ఎక్కువ ముక్కులోనో చెవులోనో పెట్టుకునేటోళ్ళు, లేకపోతే తినేటోళ్ళు.
తినే
ఇప్పుడు బల్పాలు లేవు, పలకలు కూడా అవపడతలేవు నాకు తెలిసి ఏడా. అంత డైరెక్ట్ పోతే పోతేనే పెన్ను.
పెన్
మనకు పెన్ను కావాలంటే రెండు ఒకటో తరగతిలో రెండో తరగతిలో పెన్ను కొనిచ్చేది చిన్నప్పుడు. కానీ ఇప్పుడు డైరెక్ట్ పెన్నే. బల్బం అంటే ఏంది అంటాడు చిన్న పోరాడు. ఆ పిల్లలు స్కూల్ పోయే పిల్లలు బల్బం ఇస్తే ఏం చేయాలంటారు, అది పలకిస్తే ఏం చేయాలంటారు.
బల్బ్
అట్లా అట్లా ఉంది వ్యవస్థ అంతా కూడా. కాబట్టి వాళ్ళు ఆడుకునేటప్పుడు చిన్న పిల్లలు వాళ్ళకు ఈ వస్తువుతో ఏం చేయాలని తెలియ తెలియదు, ఆ ఆలోచన ఉండదు, ఆ జ్ఞానం ఉండదు. కాబట్టి కొంత తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉంచాలి.
Third page.